హలో యాస్పిరెంట్స్, ఎలా చదువుతున్నారు? నేనైతే బాగా చదువుతున్నాను, మీరు కూడా బాగా చదవాలని కోరుకుంటున్నాను. యాక్చువల్లీ నేను ఈ వీడియో స్టార్ట్ చేయడానికి కారణం ఏంటంటే, నేను సీసాట్ అనేది ప్రిపేర్ అవుతున్నానండి. ఈ సీసాట్ అనేది అందరూ చాలా చాలామంది మెసేజ్ చేశారు, ఇది చాలా టఫ్ అయిపోతుంది ప్రతి అటెంప్ట్ అటెంప్ట్కి అని. సో ఈ సీసాట్ అనేది నేను ఎలా ప్రిపేర్ అవుతాను, సో ఈ విషయాలన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. నేను ఈ డే స్టార్ట్ చేసినప్పుడే ఒక త్రీ స్లాట్స్గా నా డేని డివైడ్ చేసుకున్నానండి. ఎర్లీ మార్నింగ్ అనేది నేను పాలిటీ అనేది ఎంసీక్యూస్ అనేవి ప్రాక్టీస్ చేస్తాను. మిడిల్లో మధ్యాహ్నం అలా ఏమో నేను సీసాట్ ప్రిపేర్ అవుతాను. నైట్ ప్రీవియస్ ఎంసీక్యూస్ అవి అలా ఏమైనా ఇంపార్టెంట్ టాపిక్స్, కరెంట్ అఫైర్స్ ఇవన్నీ కూడా నేను ప్రిపేర్ అవుతూ ఉంటాను. సో ఈ సీసాట్ అనే దాంట్లో మనకి ముఖ్యంగా మూడు టాపిక్స్, మూడు చాప్టర్స్ అనేవి ఉంటాయి. Reasonings, arithmetic and English comprehension. So English comprehension, reasonings, arithmetic ఇవి అందరికీ ఈజీగా ఉండవండి. ఒక్కొక్కరు ఒక్కొక్క చాప్టర్లో ఈజీగా ఉంటారు. సో మనం ఏ చాప్టర్లో ఈజీగా ఉన్నాము అని తెలుసుకోవాలంటే మనం ప్రీవియస్ ఎంసీక్యూస్ అనేవి ప్రాక్టీస్ చేయాలి. ఆ ప్రీవియస్ ఎంసీక్యూస్ ఎలా ప్రాక్టీస్ చేయాలంటే, ఇయర్ వైజ్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ప్రిలిమ్స్ సీసాట్ ఉంది కదా, ఆ పేపర్ మొత్తం ఒకేసారి ప్రిపేర్ అవ్వాలి. అంటే అది ఫినిష్ అయ్యాక ట్వంటీ ట్వంటీ త్రీకి వెళ్ళాలి. సో అలా నేనైతే ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచి అలా బ్యాక్కి వెళ్తానండి. ఇప్పుడు నేను ట్వంటీ ట్వంటీ ఫోర్ పేపర్ అనేది ప్రిపేర్ అవుతున్నాను. సో ఇంగ్లీష్ కాంప్రిహెన్షన్ అనేది నాకు ఈజీగా ఉంటుంది, అర్థమెటిక్ టఫ్గా ఉంటుంది, రీజనింగ్స్ అనేది మోడరేట్గా ఉంటుంది. సో ఇది నీ నాకు ఫస్ట్లో ఇంగ్లీష్ కాంప్రహెన్షన్ అనేది కూడా టఫ్గా ఉండేది. అది నేను ఒక టూ త్రీ అటెంప్ట్స్లో నేను ప్రీవియస్ ఎంసీక్యూస్కి సంబంధించి సీసాట్కి సంబంధించి ఆన్లైన్లో ఒక బుక్ ఉంది, అది తెప్పించుకున్నాను. అవి ప్రాక్టీస్ చేయడం మొదలుపెట్టాను. ప్రాక్టీస్ చేస్తే నాకు ఇంగ్లీష్ కాంప్రహెన్షన్ అనేది చాలా ఈజీ అయిపోయింది. అందులో ఏముండదు, ఇంగ్లీష్ కాంప్రహెన్షన్లో కొన్ని కీ పాయింట్స్ ఉంటాయి. ప్యాసేజ్లో మనకి ఏం క్వశ్చన్లు అడుగుతారంటే అజంప్షన్స్ మీద క్వశ్చన్స్ అడుగుతారు, ఐడియా, మెయిన్ ఐడియా ఏంటని అడుగుతారు, మోస్ట్ లాజికల్ ఇన్ఫరెన్స్ ఏంటని అడుగుతుంటారు, ఆథర్స్ యొక్క ఐడియా ఏంటని అడుగుతారు, మెయిన్ మెసేజ్ ఏంటని అడుగుతారు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా మనకి ప్యాసేజీల్లో క్వశ్చన్స్ అనేవి అడుగుతారు. కొంతమంది కొన్ని మంచిగా చేస్తారు. అజంప్షన్స్ అనేవి నేను అంత కరెక్ట్ చేయలేను, మిగతావన్నీ బాగా చేస్తాను. సో అలా నా ప్రాక్టీస్ వల్ల నాకు తెలుసు నేను ఎందులో యాక్యురేట్గా ఉంటాననేది. సో ప్రతి ఒక్కరూ అది ప్రీవియస్ ఇయర్లో ప్రాక్టీస్ చేస్తే ఈజీ అయిపోతుంది. అలాగే అర్థమెటిక్ కూడా మనకి సీసాట్ అనే దానికి సపరేట్గా ఒక బుక్ అది ఏం ప్రిపేర్ అవ్వాల్సిన లేదు. నేనైతే అలా ప్రిపేర్ అవ్వను, ఎందుకంటే బ్యాంక్ ఎగ్జామ్స్కి వాటికి ప్రిపేర్ అయినట్టు దీనికి అంత అవ్వాల్సిన అవసరం లేదు. మనకి సీసాట్ ఎవ్రీ ఇయర్ డిఫికల్ట్ అవుతుంది. అండ్ వాటిని ఇచ్చే రీజనింగ్స్ అయినా ఏదైనా మనం ఏజెస్ కోసం చదివాము అంటే సో అది కొంచెం డిఫరెంట్గా అనలిటికల్గా కూడా అడుగుతున్నారు అందులో. సో మనం అది చూసుకోవాలి. అది మనం ప్రీవియస్ ఎంసీక్యూస్ ప్రాక్టీస్ చేయడం వల్లే వస్తుంది. సో అవి మనం ఒక దగ్గర ప్రాక్టీస్ అవడమే కాదండి, ఒక దగ్గర ఏ దేని మీద క్వశ్చన్ వచ్చింది అనేది మనం ఒక దగ్గర రాసుకోవాలి. రాసుకొని ఒక ఒక డేలో ఒక టెన్ ఎంసీక్యూస్ ప్రీవియస్వి ప్రాక్టీస్ చేస్తే, నేనైతే ట్వంటీ ట్వంటీ ఫోర్ పేపర్ని ఒక ఫోర్ ఫైవ్ డేస్ అదే పేపర్ నేను ప్రాక్టీస్ అవుతానండి. సో అంటే బ్రీఫ్గా ప్రతిదీ నాకు అర్థం అవ్వాలి అని. సో కాంప్ర ఇంగ్లీష్ ప్యాసేజెస్ ఒక రోజు లేదా రెండు రోజులు అలా, దీనికి అలా అర్థమెటిక్ ఒక టూ డేజెస్, రీజనింగ్స్కి అలా నేను డివైడ్ చేసుకొని ఎన్ని రోజులైనా ఒక పేపర్ నాకు అర్థమైతేనే నెక్స్ట్ పేపర్కి వెళ్తాను. సో అలా మనం కీ పాయింట్స్ అనేవి ఒక దగ్గర రాసుకోవాలి. ఇంగ్లీష్కి ఉంటాయి, అర్థమెటిక్కి ఉంటాయి కీ పాయింట్స్, సింప్లిఫికేషన్స్కి వాటికి షార్ట్ కట్స్ ఉంటాయి. అవన్నీ మనం ఈ ఎంసీక్యూస్ ప్రాక్టీస్ చేయడం వల్ల వస్తుంది. అండ్ ఇక్కడ ఇంకో విషయం ఏంటి అంటే మనం ఇన్స్టిట్యూట్స్ ఇస్తుంటాయి కదండి సీసాట్కి మనకి కోచింగ్ ఇస్తుంటాయి వాళ్ళు, డిఫరెంట్ డిఫరెంట్ ఇన్స్టిట్యూట్స్ అనేవాళ్ళు మనకి మాక్ టెస్ట్లు కండక్ట్ చేస్తారు. అవి ప్రాక్టీస్ చేయడం వల్ల చాలా డిసప్పాయింట్ అవుతామండి. అవి ఏం కాకుండా ఫస్ట్ మనం ప్రీవియస్ ఇయర్ పేపర్స్ ప్రిపేర్ అవ్వాలండి. సో ఇది నేను ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. నే సో మీరు ఇలా మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో పెడితే నేను క్లారిఫై చేస్తాను. ఆల్ the very best అండి. నేను ఇన్ని పనులు చేసుకొని, పిల్లలు చూసుకొని, హౌస్ వర్క్ చూసుకొని అండ్ నా ఆఫీస్ వర్క్ చూసుకొని నేను ఇలా ప్రిపేర్ అవుతున్నాను. సో కష్టపడితే మనకి అన్నీ వస్తాయి, మన లక్ష్యం కూడా చేరుకోవచ్చు. ఇది నా last attempt. So day and night కష్టపడాలి, కష్టపడుతున్నాను. సో మీకు ఆపర్చునిటీ ఎవరికైనా ఎక్కువ అటెంప్ట్స్ ఉంటే ఖచ్చితంగా కష్టపడి మీరు అనుకున్న లక్ష్యాన్ని సాధించాలని మనస్ఫూర్తిగా కోరు కోరుకుంటున్నాను. All the very best. Thank you so much. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మంచి మంచి వీడియోస్ అనేవి చేస్తాను. ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందంటేనే నేను ఒక వీడియో పెట్టడం జరుగుతుంది. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.